వృత్తాంతాల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ అధ్యాయంలో ఈ మాటను మనము చదువుతున్నాం. దినవృత్తాంతాల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అయితే హిజ్కియా మనస్సును గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తింపనందున, తన దేవుడు చేసిన మేలును బట్టి మేలును బట్టి ఆయన ప్రవర్తన లేదంట. దేవుడి నుంచి పొందుకున్న ఆశీర్వాదాన్ని బట్టి మన ప్రవర్తన ఉండాలి. కానీ దేవుడి దగ్గర నుంచి పొందుకున్న మేలును బట్టి తన ప్రవర్తన లేకుండా ఎలా ఉంది? ఇదివరకు ఆధ్యాత్మికమైన జీవితంలో అందరికంటే ముందు వచ్చాడు హిజ్కియా. వాళ్ళందరినీ పోగు చేసుకొని ప్రార్థనా మందిరానికి వచ్చేవాడు. ఇప్పుడు ఆయన ప్రవర్తన అట్లా లేదంట. ఆయనలో గర్వం కనబడుతుంది. ఆ గర్వాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత దేశం మీదకును హిజ్కియా మీదకును వచ్చింది. మరి హిజ్కియా మీదకు వచ్చినప్పుడు ఏం చేశాడు? ఆ గర్వాన్ని బట్టి నష్టపోతున్నాను అన్న సంగతి హిజ్కియాకి అర్థమైపోయింది. దేవుని యొక్క ఉగ్రత నా మీద రాబోతుంది, ఆ పరిణామాలు నాకు కనబడుతున్నాయి అన్న సంగతి హిజ్కియాకి అర్థమైపోయింది. ఎవరికి అర్థమవుద్ది అని అంటే ఆత్మీయంగా ఎదుగుతున్న వారికి ఈ విషయము అర్థమవుద్ది. ఒకరోజు ఒక ప్రయాణికుడు వెళ్తున్నాడంట. వెళ్తూ ఉన్నప్పుడు ఆయన జారి లోయల పడబోతూ ఉన్నప్పుడు ఆ చెట్టు కొమ్మన బలంగా పట్టుకున్నాడు ఒక చేత్తో. చేత్తో పట్టుకున్న తర్వాత ఆ అదే మార్గంలో మరొక వ్యక్తి వెళ్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి పడిపోతా పడిపోవటం చూశాడు. ఒక చేత్తో పట్టుకున్నాడు, మరొక చేతిలో ఏముందని చూశాడు. మరొక చేతిలో ఏముందంటే గర్వం అనే మూట ఉందంట. ఒక చేత్తోనేమో తన ప్రాణాన్ని రక్షించడానికి కొమ్మను పట్టుకున్నాడు, మరొక చేతిలోనేమో గర్వం అనే మూట ఉందంట. ఆ వెళ్తున్న వాడు ఆ చూసి తను రక్షించాలని, అయ్యా నీ చేతిలో ఉన్న గర్వం అనే మూటను విడిచిపెట్టు, ఆ చెయ్యి నాకు అందివు, నేను నిన్ను పైకి లాగుతాను, నువ్వు బ్రతుకుతావు, నువ్వు బాగుపడతావు అని చాలాసార్లు చెప్పి చూశాడంట. ఈ చెయ్యి నొప్పి పెడుతున్నా కానీ ఆ గర్వపు మూటను మాత్రం విడిచిపెట్టట్లేదంట. మరలా చెబుతున్నాడు, నీకెంతో వయసు ఉంది, నీకెంతో భవిష్యత్తు ఉంది, నువ్వు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, నువ్వు చేయవలసిన బాధ్యతలు కూడా చాలా ఉండి ఉండవచ్చు. నువ్వు ఈ సమయంలో ఆ గర్వాన్ని విడిచిపెట్టకపోతే నీ చెయ్యి చాలాసేపటికి నొప్పి పుట్టిద్ది, తెలియకోకుండానే వదిలిపెడతావు, ఆ లోయలో నువ్వు పడిపోతావు, పడిపోతే నీ ప్రాణాలు పోతాయి, ఇకనైనా నా మాట విను అని చెప్పి అడుగుతా ఉన్నాడు పైనున్న ఆయన. అతను ఏమాత్రం ఒప్పుకోవటం లేదే.
చివరికి చెప్పి చూశాడు, చెప్పి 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 చూశాడు. ఇక లాభం లేదు అనుకొని ఈ చెయ్యి విడిచిపెడితే నేను చచ్చిపోవడం ఖాయమన్న సంగతి తెలిసిన తర్వాత తను మరొక చేతిలో ఉన్న గర్వపు మూటను విడిచిపెట్టి ఆ చెయ్యి అతనికి అందించాడు. అందించినప్పుడు ఆ చెయ్యి పట్టుకొని లాగి ఆయన ఒడ్డుకు చేర్చాడు. ఆయన బ్రతికాడు, అతను బ్రతికించాడు. ప్రియమైన సోదరి స్నేహితుడా, ఇదే విధంగా సంఘంలోకి వస్తున్న మనము, యేసుక్రీస్తు ప్రభువును వెంబడిస్తున్న మనము, మనము కూడా ఒకవేళ గర్వపు మూటను ఒక చేతితో పట్టుకొని ఒకవేళ ఉన్నామేమో, యేసయ్య అంటున్నాడు, ఆ మూటను వదిలి ఆ చెయ్యి నాకివ్వు, నేను ఇంకా నిన్ను వాడుకొని వర్ధిల్లేటట్లుగా నేను చేస్తాను, నీ ద్వారా అనేకమైన కార్యాలు నేను జరిగిస్తాను. యేసయ్య బ్రతిమలాడి అడుగుతున్నాడు. ఒకవేళ అదే చేతిలో నీ హృదయంలో కానీ నీ మనస్సులో కానీ ఆ గర్వం ఉంటే ఈరోజు నువ్వు విడిచిపెడితే ఎంతో బాగుంటుంది. అదే హిజ్కియా ఏం చేశాడు? ఆ మాటను కూడా చూద్దాం రండి. హిజ్కియా ఇరవై ఐదవ వచనం చదువుదాం. అయితే హిజ్కియా మనస్సును గర్వించి తనకు చేయబడిన మేలుల మేలుకు తగినట్లుగా ప్రవర్తింపనందున అతని మీదికిని యూదా యెరూషలేము వారి మీదికిని కోపము రాగా హిజ్కియా హృదయ గర్వము విడిచి, హిజ్కియా హృదయములో ఉన్న గర్వమును విడిచి విడిచిపెట్టాడు. నేను విడవపోతే ఆ ఉగ్రత నా మీదకు వచ్చి నన్నే కాదు నా కుటుంబాన్ని కూడా పాడు చేసిద్ది, నన్నే కాదు నేనున్న సంఘాన్ని కూడా పాడు చేసిద్ది, నన్నే కాదు నా ఆధ్యాత్మికమైన జీవితం కూడా పాడు చేసిద్ది, నా దేశం కూడా పాడైద్ది అన్న సంగతి ఎరిగిన ఆ హిజ్కియా ఆ గర్వమును విడిచి తానును యెరూషలేము కాపురస్తులను తమ్మును తాము తగ్గించుకునిరి. ఆ గర్వమును విడిచిపెట్టాడంట. ఆ గర్వమును విడిచిపెట్టిన తర్వాత దేవుని యొక్క ఉగ్రత ప్రస్తుతం తాత్కాలికంగా ఆగిపోయింది. ప్రియమైన సోదరి స్నేహితుడా, ఈరోజు సంఘములోకి వస్తున్న మన జీవితాలలో కూడా నీకు ఏమైనా ఆ గర్వం, ఆత్మీయ గర్వం కావచ్చు, అధికారాన్ని బట్టి గర్వం కావచ్చు, ఆధిక్యతను బట్టి గర్వం కావచ్చు, ఇంకా ధనాన్ని బట్టి, పొలాన్ని బట్టి, పనులను బట్టి, శక్తిని బట్టి, సామర్థ్యతను బట్టి, బలగాన్ని బట్టి, ధనాన్ని బట్టి, బంగారాన్ని బట్టి, నీకున్న సోర్సెస్ను బట్టి ఏ విషయంలోనైనా నువ్వు గర్విస్తే ఆ గర్వం నిన్ను పాడు చేయకముందే, అది నిన్ను నాశనానికి నడిపించకముందే యేసయ్య అడుగుతున్నాడు, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. హిజ్కియా విడిచిపెట్టాడు, హృదయాన్ని దేవునికి ఇచ్చాడు. అద్భుతంగా మరలా దేశం దీవించబడింది. ఈరోజు చాప కింద నీరులాగా ఆధ్యాత్మికమైన జీవితంలో ప్రవహిస్తున్న ఆ గర్వము మన నుంచి దేవుడు దూరం చేయునుగాక.
అది దూరమైనప్పుడు దేవునికి దగ్గరయ్యి మరలా దేవుని చేతుల్లో బహుబలంగా మరలా వాడబడతాం, వర్ధిల్లుతాం, ఓడిపోము, విజయాన్ని సాధిస్తాం. ఈ విధంగా దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనము హిజ్కియా వలె పొందుకునే వారముగా ఉందుముగాక. కాబట్టి హిజ్కియా గర్వాన్ని విడిచిపెట్టాడు. సోదరి స్నేహితుడా, నీవు కూడా నీలో నాలో గర్వం ఉంటే దాన్ని కూడా నువ్వు విడిచిపెడితే చాలా బాగుంటుంది. ఆ కొమ్మను పట్టుకొని వేలాడుతున్నవాడు ఆ ఆ కొమ్మను పట్టుకుని వేలాడుతున్నవాడు మరొక చేతిలో ఉన్న గర్వపు మూటను విడిచిపెట్టాడు. వాడు బ్రతికాడు, బాగుపడ్డాడు. ఈరోజు మన హృదయంలో గర్వపు మూట కానీ గర్వం కానీ ఉంటే దాన్ని విడిచిపెట్టి మరలా మనము దేవుని కొరకు దేవుని యొక్క చేతిలో బహుబలంగా వాడబడదాం. అలాగనే ఓడిపోని విజయాలను మనం పొందుకుందాం. మన కుటుంబాలను దేవునిలో కట్టుకొని వర్ధిల్లుదాం. ఆ విధంగా మనకనే ఆశీర్వాదకరంగా కాక అనేకులకు మనము ఆశీర్వాదకరంగా దేవుడు మనలను ఉంచునుగాక.